వాలంటీర్లను తీసేస్తారని ముందే తెలుసా? ఎన్నికల సంఘం ఈసీ నిబంధనల ప్రకారం వాలంటీర్ అనే వ్యవస్థను పక్కన పెడతారని ముందే తెలుసా? కొన్ని రోజుల ముందే ఈసీ కొన్ని ఆదేశాలు ఇచ్చింది. కేవలం ఇంకు మార్కు వేయడానికి మాత్రమే వాలంటీర్లను ఉపయోగించండి ఎన్నికల సమయంలో, మిగిలిన ఎన్నికల ప్రక్రియలో కానీ లేదంటే ప్రచార పర్వాల్లో కానీ ఎందులో కూడా వాలంటీర్లు ఇన్వాల్వ్ అవ్వకూడదు. అలా ఇన్వాల్వ్ అయిన వాళ్ళని కొంతమందిని సస్పెండ్ కూడా చేశారు. లాస్ట్కి ఇప్పుడు వాలంటీర్లు ఏ కార్యక్రమం చేయొద్దు, వాలంటీర్లు అసలు పింఛన్లు కూడా ఇవ్వద్దు, అసలు వాలంటీర్ అనే వాళ్ళే వద్దు అని చెప్పి కంప్లీట్గా ఆ వ్యవస్థనే పక్కన పెట్టారు. మొదటి నుంచి అనుకున్నదే ఆ వ్యవస్థను పక్కన పెడతారా పక్కన పెడతారా. అయితే ఇదంతా ముందే గ్రహించిందా వైసీపీ? ఇదంతా ఊహించారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలకి ఖచ్చితంగా అధికార పక్షం సమాధానం చెప్పాలి. మూడు నెలల ముందే వాళ్ళకి జీతాలు కూడా పే చేసేశారు వాలంటీర్లకి. జీతాలు ఇచ్చేసి వాళ్ళని పక్కన పెడతారని తెలిసి విధుల్లో కంటిన్యూ అయినా అవ్వకపోయినా ఎన్నికలు అయ్యే వరకు ఈ మూడు నెలల జీతాలు ముందే పే చేసేశారు అనేది ప్రతిపక్షం చేస్తున్న ప్రధాన ఆరోపణ. అంటే ఒకటి, ఇది వాలంటీర్లు ఇబ్బందులు పడకుండా ఉండాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని అనుకోవచ్చు. ఇచ్చేశారని ఇచ్చేశారు అదే నిజమైతే గనక, ఎందుకంటే వాళ్ళు తీసుకునేది కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే. దానికి తోడు మన అదనంగా ఏడు వందల యాభై రూపాయలు ఆ రేషన్ బియ్యానికి సంబంధించి దాని ద్వారా ఒక ఏడు వందల యాభై రూపాయలు అంటే మొన్న పెంచింది ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే వాళ్ళకి గౌరవ వేతనం కింద ఇస్తున్నారు. అది అది ఆపేసినంత మాత్రాన దాని మీద ఆధారపడే వాళ్ళు కొంతమంది ఉంటారు, అది రాకపోతే ఇబ్బందులు పడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు ఖచ్చితంగా. సో అది ముందు ఇచ్చేయడం అనేది దాన్ని పెద్దగా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ముందుగానే ఇచ్చేశారు, అంతా తెలుసు వాళ్ళకి అంటే ప్రతిపక్షాలు అంత స్ట్రాంగ్గా ఉన్నాయేమో, ప్రతిపక్షాలు అంత బలంగా Jagan ఢీకొట్టడానికి రెడీ అవుతున్న ఈ వ్యవస్థ విషయంలో సక్సెస్ అవుతారని ఒక పాయింట్. లేదు వాళ్ళు తీసేస్తే అదే మాకు సింపతిగా మారుతుంది అని నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఆలోచించవచ్చు, పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఆలోచించవచ్చు. కానీ నిజంగా మూడు నెలల ముందు జీతాలు ఇచ్చారా లేదనేది క్లారిటీ రావాలి, అది ప్రభుత్వం ఇవ్వాలి.